Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆధ్వర్యంలో ఆశ్రమం గురు భవానీలు మద్దాల శ్రీను, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సంఘ సేవకులు, sdgroups అధినేత కాండ్రేగుల శ్రీరామ్ ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి ముప్పై ఒకటవ చండీయాగ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ చండీయాగ మహోత్సవాల్లో భాగంగా ఆదివారం మహిళలచే ముగ్గుల పోటీలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ పోటీల్లో అధిక సంఖ్యలో భక్తులు, వీధి మహిళలు పాల్గొని రకరకాల ముగ్గులు వేశారు. ఈ ముగ్గుల పోటీల కార్యక్రమానికి న్యాయ నిర్ణేతగా అమరజ్యోతి మేడం విచ్చేసి ముగ్గుల పోటీల విజేతలను నిర్ణయించడం జరిగింది. అనంతరం ఈ పోటీల్లో గెలుపొందిన విజేతలకు కమిటీ సభ్యుల చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తులు, భక్తులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కార్యక్రమం మంచి కార్యక్రమం. శ్రీ గంగపతిశల భవానీ భక్తుల ఆశ్రమం తరపున శ్రీ మద్దాల శ్రీనివాసరావు అదే కాండేకి ఆస్థాన గురు భవాని భవాని మాకు ఎంతో కోఆపరేషన్ చేసిన భవాని మహిళా మహిళకి ముగ్గుల పోటీ ఆనందంగాన ఇంటి ఇంటి విల్లాలకి ఎంత రకంగా చే వచ్చిందో ఆ రకంగా మా ఆస్థాన ఆస్థానానికి ముందుని ఈ దుర్గాదేవి ఆధారం తరపుని చక్కగా ఆనందంగా ముగ్గుల పోటీ చక్కగా ఆనందంగా సేవించి ఆ దంపతులు ఆయుష్ ఆరోగ్య సిరి సంపదలు అని దుర్గా మల్లేశ్వర ఆశీస్సులను మరీ మరీ కోరుకొని ధన్యవాదాలు తీసుకుంటున్నాం. జై దుర్గా, జై దుర్గా.
గంగ పరదేశమ్మ భవాని భక్తుల ఆశ్రమ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ స్త్రీలకు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ముగ్గుల పోటీల్లో మరి భారీగా మహిళలందరూ పాల్గొని చాలా శ్రద్ధగా ఈ యొక్క రంగుల ముగ్గులను వేయడం జరిగింది. మరి ఈ యొక్క ముగ్గులకు న్యాయ నిర్ణేతగా అమర్జ్యోతి మేడం గారు వచ్చి ఇక్కడ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులను కూడా నిర్ణయించడం జరిగింది. వారికి మా యొక్క ఆశ్రమం దగ్గర ఇప్పుడే వాళ్ళకి గెలిచిన వాళ్ళకి గెలిచిన బహుమతులను ప్రదానం చేయడం జరిగింది. మేము ఇలాగే గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క చండీయాగ మహోత్సవాలు నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం ముప్పై ఒకటవ సంవత్సరం. మరి ఇలాగే మాకు వీలైనంత వరకు కూడా ఈ యొక్క చండీయాగ మహోత్సవాలను ప్రతి సంవత్సరం మా గురుభవన్ మద్దాల శ్రీని గారి ఆధ్వర్యంలో అలాగే నా ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా నిర్వహిస్తామని ఈ యొక్క సందర్భంగా యావత్ భవ భవాని భక్తులకు భక్తులకు ప్రజలకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.